Hi, welcome to Shine India S R tutorial. మనం ఇప్పుడు ఏపీపీఎస్సి డిఎస్సి స్పెషల్ దీంట్లో మనం పార్ట్ ఫోర్లో తెలుగుకు సంబంధించినవి, పార్ట్ సిక్స్లో మ్యాథమెటిక్స్, పార్ట్ సెవెన్లో సైన్స్కి సంబంధించినటువంటి ఈ త్రీ పార్ట్స్ని కూడా మనం మోడల్ పేపర్ టూలో చూద్దాం. ఫస్ట్ వన్, ప్రబంధ శబ్దం తొలిసారిగా ప్రయోగించినటువంటి కవి ఎవరు? జవాబు నన్నే చోడుడు. నెక్స్ట్, తెలుగు లెంక మరియు అభినవ తిక్కన అని ఎవరిని అంటారు? జవాబు తుమ్మల సీతారామమూర్తి. నెక్స్ట్, తెలుగులో వచ్చినటువంటి మొదటి నవల ఏమిటి? జవాబు రాజశేఖర చరిత్ర. నెక్స్ట్, కాసుల పురుషోత్తమ కవి రాసినటువంటి శతకం ఏమిటి? జవాబు ఆంధ్రనాయక శతకం. నెక్స్ట్, కాలికి బుద్ధి చెప్పు అనేది ఏమిటి? జవాబు ఇది ఒక జాతీయం. నెక్స్ట్, కింది వాటిలో పూర్వమండలం కానటువంటిది ఏమిటి? జవాబు కృష్ణ. నెక్స్ట్, గౌరన రాసినటువంటి హరిశ్చంద్రుడు పాఠ్యభాగం ద్వారా గ్రహించేటటువంటి విలువలు ఏమిటి? జవాబు వ్యక్తిత్వం అనేటువంటి విలువలు. నెక్స్ట్, మొలక పున్నమి పండుగను ఏ జిల్లాలో ఆచరిస్తారు? జవాబు అనంతపురం జిల్లాలో. నెక్స్ట్, ఔష విభక్తులు అని వేటిని అంటారు? జవాబు ఈ, టి, తి ఈ మూడింటిని కూడా ఔష విభక్తులు అని అంటారు. నెక్స్ట్, తార అనేటువంటి పదానికి నానార్థం ఏమిటి? జవాబు ముత్యం మరియు వాలి భార్య. నెక్స్ట్, గజల్లో పల్లవిని ఏమని అంటారు? జవాబు మల్లు. నెక్స్ట్, ఉత్తరాంధ్రలో ఎక్కువగా కనిపించేటటువంటి జానపద కళ ఏమిటి? జవాబు తప్పెట గుళ్ళు. నెక్స్ట్, లాలూల లశలు రాజుపై కుసుమాక్షతల చల్లిరి అందులోని అలంకారం ఏమిటి? జవాబు రూపక అలంకారం. నెక్స్ట్, మంచి పుస్తకాలు చదివితే అజ్ఞానం తొలగుతుంది ఈ వాక్యం ఏమిటి? జవాబు చేదర్థక. నెక్స్ట్, కింది వాటిలో సరైన సామర్థ్యార్థక వాక్యం ఏమిటి? జవాబు గోపాల్ చెట్టు ఎక్కగలడు. నెక్స్ట్, విశ్వంబర కావ్యానికి జ్ఞానపీఠ్ పొందింది ఎవరు? జవాబు సి నారాయణ రెడ్డి గారు.
నెక్స్ట్, కనుదోయి అనేటువంటి పదానికి అర్థం ఏమిటి? జవాబు రెండు కాళ్ళు. నెక్స్ట్, జతపరచుము. దీనిలో ఫస్ట్ వన్ పరుషాలు. దీని యొక్క జవాబు కచట తపలు. నెక్స్ట్ సెకండ్ వన్ ఫ్రాడ వ్యాకరణం. దీని యొక్క జవాబు బహుళ జనపల్లి సీతారామాచార్యులు. నెక్స్ట్ థర్డ్ వన్ ప్రామాణిక భాష. దీని జవాబు ప్రసార మాధ్యమాలు. ఫోర్త్ వన్ కవి సార్వభౌమ. దీని యొక్క జవాబు శ్రీనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, సరస్వతి పుత్ర బిరుదు కలవారు ఎవరు? జవాబు పుట్టపర్తి నారాయణాచార్యులు. పుట్టపర్తి నారాయణాచార్యులు. నెక్స్ట్, భోగిని దండకం ఎవరి రచన? జవాబు పోతన రచన. నెక్స్ట్, కింది వాటిలో సాంకేతిక దృశ్య సాంకేతిక దృశ్య బోధనోపకరణాల్లో ఒకటి ఏమిటి? జవాబు ప్రొజెక్టర్. నెక్స్ట్, బైబిల్ అందించినటువంటి దైవ ప్రసాదమే భాషగా భావించినటువంటి వారు ఎవరు? జవాబు బాబిలోనియన్లు. నెక్స్ట్, ఆధునిక తెలుగు సాహిత్యంలో గద్య సాహిత్యానికి యుగకర్తగా ఎవరిని పిలుస్తారు? జవాబు చిన్నయ సూరి. నెక్స్ట్, భాషా పుస్తకాలలోని పాఠ్యాంశాల స్వభావం ఏమిటి? జవాబు విలక్షణత. నెక్స్ట్, మాక్స్ ముల్లర్ వ్యతిరేకించినటువంటి వాదం ఏమిటి? జవాబు బౌ బౌ అనేటువంటి వాదం. నెక్స్ట్, ఇతర నైపుణ్యాలన్నీ ఈ నైపుణ్యంపై ఆధారపడి ఉన్నాయి. జవాబు శ్రవణం. శ్రవణం అనేటువంటి నైపుణ్యంపై ఆధారపడి ఉన్నాయి. నెక్స్ట్, మానవుడు తనకు నొప్పి, భయం మరియు ఆశ్చర్యం కలిగినప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి ధ్వనులను చేస్తాడు. వాటి ద్వారా భాష జనించింది అని చెప్పేటటువంటి వాదం ఏమిటి? జవాబు పూపు వాదం. పూపు అనేటువంటి వాదం. నెక్స్ట్, విషయ చిత్రీకరణకు, వాఖ్యానానికి, శాశ్వత అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడింది ఎవరు? జవాబు హుమయూన్ కబీర్. హుమయూన్ కబీర్. నెక్స్ట్, అర్ధభేదక శక్తి కలిగినటువంటి కనిష్ట ధ్వని రూపం ఏమిటి? జవాబు వర్ణం. నెక్స్ట్, పద్యభోజన సారీ పద్యబోధన పరమ ప్రయోజనం ఏమిటి? పద్యబోధన పరమ ప్రయోజనం ఏమిటి? జవాబు రసానుభూతి. నెక్స్ట్ మనం ఇప్పుడు పార్ట్ సిక్స్ దీనిలో భాగంగా మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి బిట్స్ని చూద్దాం. ఫస్ట్ వన్, గణిత శాస్త్రం సకల శాస్త్రాలకు మూలం మరియు ఆధారం అని నిర్వచించింది ఎవరు? జవాబు ఫ్రాన్సిస్ బేకన్. నెక్స్ట్, రామానుజన్ సంఖ్య ఎంత? జవాబు పదిహేడు వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్, విద్యార్థి సమాంతర మరియు దీర్ఘచతురస్రాల మధ్య ధర్మాలలో తేడా వివరించండి. విద్యార్థి సమాంతర మరియు దీర్ఘచతురస్రాల మధ్య ధర్మాలలోని తేడా వివరించండి. జవాబు అవగాహన. నెక్స్ట్, విద్యా ప్రణాళికకు నాలుగు ఆధారాలు ముఖ్యమైనవి. అవేంటంటే తత్వశాస్త్రం, చరిత్ర, సామాజిక శాస్త్రం. ఇవి మూడు కూడా ఆధారాలైనప్పుడు నాలుగో ఆధారం ఏమిటి? జవాబు మనోవైజ్ఞానిక శాస్త్రం. Next, B by C equal to D by E అయితే B plus C by B minus C equal to D plus E by D minus E అని నిరూపించడానికి ఉపయోగించేటటువంటి బోధన పద్ధతి ఏమిటి? జవాబు సంశ్లేషణ అనేటువంటి పద్ధతి. సంశ్లేషణ అనేటువంటి బోధన పద్ధతి. నెక్స్ట్, హెర్బార్ట్ హెర్బార్ట్ పాఠ్య పథక దశలలోని నాలుగో దశ ఏమిటి? జవాబు సాధారణీకరణం అనేటువంటి దశ. నెక్స్ట్, పక్కపటంలోని డామినో పేరు ఏమిటి? జవాబు వన్ ఫోర్ డామినో. నెక్స్ట్, ఎక్కాలను నేర్పించడానికి ఉపయోగపడేటటువంటి బోధనోపకరణం ఏమిటి? జవాబు నేపియర్ కడ్డీలు. నేపియర్ కడ్డీలు. నెక్స్ట్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు కేటాయించినటువంటి మార్కులు ఎంత? జవాబు పది. నెక్స్ట్, రమేష్ అనేటటువంటి విద్యార్థికి ఒక పరీక్షకు ఒక పరీక్షను ఎన్నిసార్లు నిర్వహించినా ఒక గణన రావడం జరిగింది. అయితే ఆ పరీక్షకు గల కారణం ఏమిటి? జవాబు విశ్వసనీయత. విశ్వసనీయత. నెక్స్ట్, భూకంపం వస్తే తట్టుకునేటటువంటి భవన నిర్మాణాలకు ప్రణాళికలను రూపొందించినటువంటి కేంద్ర భవన నిర్మాణ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉన్నది? జవాబు రూర్కీ. రూర్కీ వద్ద ఉన్నది. నెక్స్ట్, పెన్సిలిన్ అనేటువంటి సూక్ష్మజీవక నాశనం ఆవిష్కరణ ప్రపంచానికి తెలిసినటువంటి సంవత్సరం ఎప్పుడు? జవాబు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరంలో. నెక్స్ట్, మానవ శరీరమందు ఆడమ్స్ యాపిల్ ఉండేటటువంటి గ్రంథి ఏమిటి? జవాబు థైరాయిడ్ గ్రంథి. థైరాయిడ్ గ్రంథి. నెక్స్ట్, మొక్కల పెరుగుదలకు అనుకూలమైనటువంటి ఉష్ణోగ్రత ఎంత? జవాబు ముప్పై ఐదు డిగ్రీల నుంచి నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు. నెక్స్ట్, హిమోగ్లోబిన్, ఇనుము, హరిత రేణువు. జవాబు దీని నెక్స్ట్ ఏంటంటే మెగ్నీషియం. నెక్స్ట్, లిగమెంట్స్ ఈ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. లిగమెంట్స్ అనేటువంటివి ఇది కొల్లాజెన్ అనేటువంటి ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, మినిమిటా వ్యాధిని కలగజేసేటటువంటి కాలుష్య పదార్థం ఏమిటి? జవాబు పాదరసం. నెక్స్ట్, చల్లని నీటితో బలంగా చర్య జరిపేది ఏమిటి? జవాబు సోడియం. నెక్స్ట్, వస్త్రాల తయారీ దశల వరుస క్రమం తెలపండి. జవాబు పీచు, దారం, వస్త్రం. నెక్స్ట్, సినిమా ప్రొజెక్టర్స్లో వాడేటటువంటి కటకం ఏమిటి? జవాబు కుంభాకార కటకం. నెక్స్ట్, సరైన దాన్ని గుర్తించండి. దీనిలో ఫస్ట్ వన్, ద్రవ రూపంలోని ఉండేటటువంటి హాలోజన్ బ్రోమిన్. సెకండ్ వన్, సెమీకండక్టర్స్లో సెమీకండక్టర్స్లో వాడేటటువంటి మూలకం సిలికాన్. థర్డ్ వన్, విద్యుత్ దీపంలో కాంతినిచ్చేటటువంటి భాగం ఫిలమెంటు. ఈ త్రీ అంశాలు కూడా, ఈ త్రీ ఆప్షన్స్ కూడా సరి అయినటువంటివి. నెక్స్ట్ క్వశ్చన్, ఉప్పు ద్రావణాల సాంద్రతను కొలిచేటటువంటి సాధనం ఏమిటి? జవాబు శాలినోమీటర్. నెక్స్ట్, డైమండ్స్లో వాడేటటువంటి మూలకం ఏమిటి? జవాబు కార్బన్. నెక్స్ట్, ఒక బస్సు ఒక బస్సు గంటకు ముప్పై ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అయితే దాని వేగం సెకనుకు ఎన్ని కిలోమీటర్లు? సెకనుకు ఎన్ని మీటర్లు? కిలోమీటర్లు కాదు, మీటర్లు. జవాబు పది మీటర్స్ ఫర్ సెకండ్. పది మీటర్స్ పర్ సెకండ్. ఇదేంటంటే ఒక బస్సు గంటకు ముప్పై ఆరు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అయితే దాని వేగం సెకనుకు ఎన్ని మీటర్లు? జవాబు పది మీటర్లు పర్ సెకండ్. నెక్స్ట్, దారాలను గుర్తించేటటువంటి పరీక్ష ఏమిటి? జవాబు మండించే పరీక్ష. నెక్స్ట్, అగ్గిపుల్ల తలభాగం కలిగి ఉండేటటువంటి రసాయనం ఏమిటి? జవాబు ఫస్ట్ వన్ తెల్ల phosphorus, second one antimony trisulphide antimony trisulphide, third one potassium chlorate. ఇవి మూడు కూడా అగ్నిపుల్ల తలభాగం కలిగి ఉండేటటువంటి రసాయనం. నెక్స్ట్, తూర్పు నుంచి పడమరకు తిరిగేటటువంటి గ్రహాలు ఏమిటి? జవాబు శుక్రుడు, యురేనస్. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో సౌరశక్తిని గరిష్ట స్థాయిలో ఉపయోగించుకుంటున్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు గుజరాత్ రాష్ట్రం. నెక్స్ట్, రాగి తీగ, గాలి, నీరు, శూన్యం వీటిలో ధ్వని ప్రసార వేగాన్ని ఆరోహణ క్రమంలో రాస్తే ఏ విధంగా ఉంటుంది? జవాబు శూన్యం లెస్ దాన్ గాలి లెస్ దాన్ నీరు లెస్ దాన్ రాగి తీగ. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.